Hi Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మొబైల్ యొక్క battery life ని ఏ విధంగా పెంచుకోవాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మనం ఏదైనా కొత్త మొబైల్ని పర్చేస్ చేసిన తర్వాత మొబైల్ యొక్క battery life అనేది అప్పుడు ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే అందులో కొన్ని అప్లికేషన్లు, అది కూడా ప్రీ ఇన్స్టాల్డ్ అప్లికేషన్లు ఉంటాయి కాబట్టి. కానీ పోను పోను మనం ఏం చేస్తామంటే చాలా అప్లికేషన్లను ఇన్స్టాల్ చేసి మన మొబైల్లో యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఆ మొబైల్లో అప్లికేషన్లు అన్నీ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు ఫేస్బుక్ అనుకోండి. ఫేస్బుక్లో మీరు ఏదైనా ఒక పోస్ట్ చేశారు, ఆ పోస్ట్కి లైక్, కామెంట్స్ లేకపోతే షేర్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది కదా. సో దీనికి అర్థం ఏమిటి అంటే, మీరు ఫేస్బుక్ యూజ్ చేసిన తర్వాత అప్లికేషన్ని క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసినా కూడా ఆ అప్లికేషన్ అనేది మీ మొబైల్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల మీ android మొబైల్ యొక్క battery life అనేది చాలా తగ్గిపోతుంది. ఇలాంటి అప్లికేషన్లు స్టార్టింగ్లో కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా అప్లికేషన్లు అనేవి వచ్చేసినాయి. అవి పర్మిషన్లు అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఆ పర్మిషన్లు తీసుకున్న తర్వాత అప్లికేషన్లు అనేది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ మన android మొబైల్ యొక్క battery life ని తగ్గించేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఇప్పుడు చెప్పబోయే అప్లికేషన్ వచ్చేసి రూట్ చేసిన మొబైల్లో మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిన అప్లికేషన్లో ఈ ఒక అప్లికేషన్ అనమాట. అదేవిధంగా రూట్ చేయని మొబైల్లో కూడా ఈ అప్లికేషన్ సూపర్గా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం చెప్తాను చూడండి. నేను ఈ అప్లికేషన్ని ఎప్పటి నుంచో యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించండి, చూడండి, నా battery life వచ్చేసి 51% ఉంది. అంటే టైం వచ్చి 8 గంటల 18 నిమిషాలు రాత్రి అవుతుంది. నేను నిన్న నైట్ ఛార్జింగ్లో పెట్టి మార్నింగ్ ఛార్జింగ్ నుంచి తీశాను, కానీ ఇప్పుడు వరకు యూస్ చేస్తూనే ఉన్నాను. కానీ నా battery life వచ్చి సగానికి సగం ఉంది. అంటే నాకు ఈ అప్లికేషన్ భలే నచ్చింది ఫ్రెండ్స్. చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు ఎట్లా battery life ఏదైనా అప్లికేషన్. నేను చెప్పాను కూడా, ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి ఈ విధంగా చేసుకోండి అని చెప్పి వాళ్ళకి ఈ సెట్టింగ్స్ చేసుకునేదానికి తెలియదు. సో నేను అందరికీ ఒకసారి చెప్తామనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇంతకీ ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి greenify. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు గమనించండి, నా మొబైల్లో ఎన్ని అప్లికేషన్లు ఉన్నాయో మీరే చూడండి. నేను ఇంకా దగ్గర దగ్గర ఒక 100 అప్లికేషన్లను బ్యాకప్ చేసి అన్ఇన్స్టాల్ చేసేసాను. ఎందుకంటే నేను దాన్ని యూజ్ చేయడం లేదు. ఇప్పుడు అవసరం వచ్చినప్పుడు నేను దాన్ని ఇన్స్టాల్ చేసుకుంటాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే మిమ్మల్ని greenify welcome చెప్తుంది. సో మీరు ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి, ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మీ మొబైల్ రూటెడా, లేదా మీ మొబైల్ రూట్ కాదా, లేకపోతే మీకు తెలీదా.
అంటే మీ మొబైల్ రూట్ అన్నట్లయితే సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీ మొబైల్ రూట్ లేదంటే ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఓకే చేయండి. ఇంకా మీ మొబైల్ రూటెడా ఏందా నాకు ఏం తెలియదు అనుకున్నప్పుడు మీరు మూడో ఆప్షన్ పైన క్లిక్ చేసేయండి. ఓకేనా? ఇప్పటికీ నా మొబైల్ వచ్చి రూటెడ్ కాదు ఫ్రెండ్స్. సో నేను ఫస్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇంకా మొబైల్లో ఫింగర్ ప్రింట్ ఆప్షన్ మీకు ఉందా అని అడుగుతుంది. ఎస్, నా దగ్గర మొబైల్లో ఫింగర్ ప్రింట్ ఆప్షన్ ఉంది. సో నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. ఇక్కడ మీరు సెట్టింగ్స్లో పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ గమనించండి, ఈ అప్లికేషన్ ఎన్ని పర్మిషన్లు తీసుకుంటుందో మీరే చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి నేను ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ greenify అనే ఒక ఇక్కడ ఉంది, దీన్ని నేను ఇక్కడ పర్మిషన్ అనేది ఇస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇంకా బ్యాక్ వచ్చేస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఇంకోటి ఉంది, దీన్ని కూడా మనం పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో నేను దీన్ని కూడా పర్మిషన్ ఇచ్చేసి ఇంకా బ్యాక్ వచ్చేస్తాను. ఇక్కడ చూడండి నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మళ్ళీ ఇంకోసారి నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి గ్రాంట్ పర్మిషన్ అడుగుతుంది. సో మళ్ళీ మీరు గ్రాంట్ పర్మిషన్లో పోయేసి ఈ అప్లికేషన్కి మీరు గ్రాంట్ పర్మిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక ఫినిష్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించండి, రైట్ సైడ్ గ్రీన్ కలర్లో ప్లస్ అనే ఒక ఐకాన్ ఉంది కదా, ఆ ఐకాన్ని మీరు ఇక్కడ టచ్ చేయండి. ఈ విధంగా మీరు టచ్ చేయగానే మీ మొబైల్లో ఉన్న అన్ని అప్లికేషన్లు ఇక్కడ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఫస్ట్లో ఉన్న అప్లికేషన్లు ఇక్కడ చూడండి, ఈఎస్ ఫైల్ ఎక్స్ప్లోర్ నుంచి ఇక్కడ మెసెంజర్ అప్లికేషన్ ఉంది కదా, ఈ అప్లికేషన్ వరకు ఈ అప్లికేషన్లు అనేవి ఎక్కువగా మన battery life ని లాగేస్తున్నాయి అన్నమాట. అది ఫస్ట్లో ఇక్కడ నాకు టాప్లో హైలైట్ చేసింది. సో మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మీకు ఏ అప్లికేషన్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవ్వాలో ఆ అప్లికేషన్ని మాత్రం ఇక్కడ వదిలేయండి. ఇంకా మన మొబైల్లో స్లోగా మన battery life ని లాగుతున్నాయి కదా ఆ అప్లికేషన్లు అన్నమాట. దీన్ని కూడా మీరు ఒకటొకటిగా చూసి ఇది చేసేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇక్కడ మీరు గమనించండి టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్లో హైబర్నెట్ అనేది త్వరలో అవుతుందంట. అది ఎందుకు అవుతుందంటే మనం స్క్రీన్ అనేది ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయాలి. సో మీరు ఈ విధంగా మీ మొబైల్ యొక్క battery life ని పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఈ అప్లికేషన్ యూజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు android మొబైల్స్ యూజ్ చేస్తూ ఉంటూ. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా android మొబైల్లో శాంసంగ్ యూజ్ చేస్తున్నట్లయితే వాళ్ళకి ఈ అప్లికేషన్ అనేది ఖచ్చితంగా రెఫర్ చేయండి ఫ్రెండ్స్ మీరు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యూటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.